గ్రామ రెవెన్యూ సదస్సులకు హాజరయ్యే రైతులకు ఇబ్బందులు కలిగించవద్దని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఒక ప్రకటనలో తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిన గ్రామ రెవెన్యూ సదస్సులకు సంబంధించిన వీడియో జిల్లా యంత్రాంగం సీరియస్ గా తీసుకున్నట్లు కలెక్టర్ తెలిపారు. రెవెన్యూ సదస్సులో రైతుపై దురుసుగా ప్రవర్తించిన ఏఎస్ఐను పోలీసు శాఖ తరఫున సస్పెండ్ చేశారు. తదుపరి విచారణ కొనసాగుతుందని తెలిపారు. రెవెన్యూ సదస్సులకు హాజరయ్యే ప్రజలకు అధికారులంతా సహకారం అందించాలని సూచించారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి నూతన చట్టాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులు రెండో దశలో భాగంగా ఈ నెల మూడు నుంచి ఇరవయో తేదీ వరకు అన్ని మండలాల్లో నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే ముప్పై ఆరు రెవెన్యూ గ్రామాల్లో వెయ్యికి పైగా సమస్యలకు సంబంధించి దరఖాస్తులు వచ్చాయని కలెక్టర్ తెలిపారు. ప్రజలంతా రెవెన్యూ సదస్సుల్లో తమ భూ సమస్యల దరఖాస్తులను సమర్పించి పరిష్కరించుకోవాలని కలెక్టర్ కోరారు.
ఈరోజు పాత ఎల్లపూర్లో జరిగిన విషయం ఆ, చాలా అన్ఫార్చునేట్ ఉంది. Administration does not support any such incidents, any such behaviour. దీని మీద ఖ- ఖచ్చితంగా కఠిన చర్య అవుతుంది. ఆల్రెడీ మన సూచన ప్రకారం ఏఎస్ఐ రామచంద్రకి సస్పెన్షన్ చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా దీని మీద ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి బిహేవియర్ ఎవరైనా అధికారి చేస్తేనే మన అస్సలు ఒప్పుకోము. అండ్ అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా కమిటెడ్ ఉన్నాయి. సో రైతు ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులో పాల్గొనాలి అండ్ మీ పెటిషన్స్, మీ వాదన అవన్నీ చెప్పాలి. మనం మీకోసమే ఉన్నాము అండ్ డెఫినెట్గా పరిష్కారం కూడా చేస్తాము. Thank you.
Khanapur మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ఏఎస్ఐని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.